ఉద్యోగస్తులకు ఏ కష్టం వచ్చినా తాను తోడుగా నిలబడ్డానని ఎమ్మెల్యే balineni శ్రీనివాసరెడ్డి అన్నారు. భాగ్యనగర్లోని ఎంఎస్ ఫంక్షన్ హాల్లో విశ్రాంత ఉద్యోగులతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. తాను పోటీ చేసిన ప్రతిసారి పోస్టల్ బ్యాలెట్ ఓట్లతోనే తనకు మెజారిటీ వచ్చేదని గుర్తు చేశారు. ఉద్యోగుల విషయంలో అయినా అభివృద్ధి విషయంలో అయినా సీఎంతో పోట్లాడైనా పనిచేయించేవాడినని తెలిపారు. తాను ఏ విషయం అయినా మంచి కోసమే మాట్లాడతానని, ప్రజల మధ్య ఉంటున్నాం కాబట్టి ప్రజల మనిషిగా మాట్లాడతానని చెప్పారు. ఇవి తన చివరి ఎన్నికలని, ఆరోసారి గెలిపించాలని విశ్రాంత ఉద్యోగులను కోరారు. ప్రస్తుతం రాజకీయాలను చూస్తుంటే విరక్తి పుడుతుందని, విలువలు లేని రాజకీయాలు చాలామంది చేస్తున్నారన్నారు. విశ్రాంత ఉద్యోగులకు అన్ని విధాలుగా అండగా ఉంటానన్నారు. మా ప్రభుత్వం ఏమైనా ఇబ్బందులకు గురిచేసి ఉంటే దయచేసి పెద్ద మనసు చేసుకొని ఆ విషయాలను పరిగణలోకి తీసుకోవద్దని విజ్ఞప్తి చేశారు. మా ప్రభుత్వం వస్తే విశ్రాంత ఉద్యోగులకు 1వ తేదీ పెన్షన్ వచ్చేలా జగన్మోహన్ రెడ్డితో మాట్లాడతానన్నారు. ఎవరికి ఏ కష్టం వచ్చినా మీ బిడ్డలాంటి వాసు ఉన్నాడని గుర్తుపెట్టుకోవాలన్నారు. మా ప్రభుత్వం వస్తే ఉద్యోగులకు భవనాన్ని ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మేయర్ గంగాడ సుజాత, రాష్ట్ర టైలర్స్ కార్పొరేషన్ చైర్మన్ సుభాన్బీ, రాష్ట్ర మాదిగ కార్పొరేషన్ చైర్మన్ కొమ్మూరి కనకారావు మాదిగ, రాష్ట్ర ఎన్జీఓ మాజీ అధ్యక్షులు బండి శ్రీనివాసరావు, ఆల్ఫ్రెడ్, శెట్టి గోపి, కె నరసింహారావు, ఓబుల్ రెడ్డి తదితరులు.
మా ఇంటి దీపం నువ్వే balineni వాసన్నా, మా కంటి వెలుగువు నువ్వే balineni వాసన్నా. మా ఇంటి దీపం నువ్వే balineni వాసన్నా, మా కంటి వెలుగువు నువ్వే balineni వాసన్నా.
ఒంగోలు గడ్డ మీద నీకు సాటి ఎవరన్నా, వైసీపీ జెండా మళ్ళీ ఎగరేస్తాం చూడన్నా. మా ఇంటి దీపం నువ్వే balineni వాసన్నా, మా కంటి వెలుగువు నువ్వే balineni వాసన్నా. ఓహో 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 ఓహో.
కమ్యూనిటీ భవనాలే మాకై నిర్మించి షాదీ ఖానాలెన్నో కట్టించను వాసన్నా. మంచినీటి సమస్యని తీర్చిన వాసన్నా, మంచితనంలో నిన్ను మించిన మునగాడెవరన్నా.
25,000 ఇళ్ల పట్టాలను అందించి లబ్ధిదారులందరి మనసును గెలిచాడు వాసన్న. పోతురాజు కాలువను నిర్మించిన నీ ఘనత పాత తరం కొత్త తరం మరువదు నిన్ను వాసన్న. నిరుపేదల మనసుల్లో నిలిచావు వాసన్న.
నిరంతరం నీ వెంటే మేముంటాము వాసన్నా. మా ఇంటి దీపం నువ్వే balineni వాసన్నా, మా కంటి వెలుగువు నువ్వే balineni వాసన్నా.
రోగాలొస్తే ఏ ఒక్కరూ బలి కాకూడదని రిమ్స్ మెడికల్ హాస్పిటల్ ను కట్టించావన్నా. కరోనా రక్కసి కాటుకు ఎవ్వరు చనిపోకూడదని ఉచిత వైద్యంతో అందరి ఊపిరినందించావన్నా. వేలాది మందికి నువ్వే సొంత నిధులతో పింఛన్లిచ్చి గుడిలేని దేవుడిగా మాయదలో నిలిచావయ్యా. గుండ్లకమ్మ రిజర్వాయర్ మా కోసం నిర్మించి సాగు తాగు నీటి సమస్యను తీర్చిన వాసన్న. మా అందరి మనుగడ కోసం మళ్ళీ నువ్వే రావాలి.
వైసీపీ అండదండతో మా కలలే నెరవేరాలి. మా ఇంటి దీపం నువ్వే balineni వాసన్న, మా కంటి వెలుగువు నువ్వే balineni వాసన్న.
మధ్య పేదలకు ఇళ్ల స్థలాలు ఇప్పించాలన్నటువంటి పరిస్థితి తప్ప, నాకు మీరు 200 కోట్లు శాంక్షన్ చేస్తేనే నేను ఎమ్మెల్యేకి పోటీ చేస్తా, లేకపోతే పేదలకు న్యాయం చేయకపోతే నాకు ఎమ్మెల్యే పోటీ కూడా వద్దని చెప్పాడు. ఇట్లాగా చెప్పినటువంటి ఒక వ్యక్తి అన్న balineni శ్రీనివాసరెడ్డి గారు. ఆఖరికి ముఖ్యమంత్రి గారు ఎక్కడా రాజీ పడ్డు, ఏ విషయంలోనైనా కూడా రాజీ పడ్డు, ఒక్క వాసన్న మంచితనానికి లొంగిపోయాడు ఆయన. ముఖ్యమంత్రి గారు రాజీ పడి 200 కోట్లు ఇచ్చాడు. ఈ విధంగా పేదల కోసం పాటుపడినటువంటి వ్యక్తి balineni శ్రీనివాసరెడ్డి అన్న. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఏ ఎమ్మెల్యే కూడా పేదలకి మరి వృద్ధాప్య పెన్షన్ కానీ, వికలాంగుల పెన్షన్ కానీ, ఏ పెన్షన్ అయినా కూడా కొన్ని గవర్నమెంట్ నామ్స్ వల్ల తీసేస్తే 500 మందికి సొంత డబ్బులు ఇస్తున్నటువంటి ఎమ్మెల్యే మన balineni శ్రీనివాసరెడ్డి అన్న. ఎవరన్నా ఇవ్వగలరా? ఆయన చేతికి ఎముక లేదు, కాదనేది లేదు, లేదనేది లేదు. మరి ఇట్లాంటి వ్యక్తి మనకి ఎమ్మెల్యేగా దొరకడం అనేది మన యొక్క అదృష్టం.
ఎంప్లాయీస్ అంటే రిటైర్డ్ అయినా అలాగే సర్వీస్లో ఉన్నా కూడా అందరినీ కూడా కలుస్తూ ఉంటే చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే మీరే మాకు ఆదర్శం.
మీరు మీ ఎంతో ఎక్స్పీరియన్స్తో మరి ముందుకు వెళ్తూ తర్వాత తరాల వారికి ఆదర్శంగా నిలుస్తూ ఉంటే, మరి మీరు మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని తర్వాత తరాల వారు కష్టపడి పనిచేసే విధంగా మీరు ముందుకు నడిపించినందుకు మీకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు పెన్షనర్స్ ఇంచుమించుగా అందరూ కూడా పెన్షన్ తీసుకుంటూ ఉండి ఉండొచ్చు. మీకు పథకాలు కూడా ఏమి రావు, ఎందుకంటే గవర్నమెంట్ పెన్షన్ తీసుకుంటుంటే పథకాలు కూడా ఏమి రావు. కానీ పలానా గవర్నమెంట్ టైంలో మేము హ్యాపీగా పనిచేసాము, అలాగే మా సర్వీస్ కూడా మేము చాలా చక్కగా పనిచేసిన ఒక సాటిస్ఫాక్షన్ అనేది ప్రతి ఒక్కరిలోనూ కూడా ఉంటుంది. మరి ఈ గవర్నమెంట్ విషయానికి వచ్చినట్టయితే జగనన్న ఎప్పుడు మీకు సకాలంలో పెన్షన్ ఇచ్చే విషయంలో కానివ్వండి, అంతేకాకుండా ఇంకా ఏదైనా రాయితీలు రావాల్సి వస్తే కనుక ఎప్పుడు వెనకాడకుండా ఉండడం కోసమని మరి మన యొక్క వాసన ఎప్పుడు మీకు అండదండగా ఉంటారనే దాన్ని చెప్పడంలో నేను చాలా గర్విస్తున్నాను, చాలా సంతోషిస్తాను కూడా. ఎందుకంటే వాసన అంటేనే ఒక నమ్మకం, ఒక భరోసా. ఎవరు ఆయన ఇంటికి వచ్చినా కూడా ఎవరికి ఏది ఏది అడిగినా కూడా నేను లేదు, చెయ్యలేను, నాకు చేత కాదు, నా వల్ల కాదు అనే మాట వారి నోటి నుంచి అయితే ఎప్పుడు మనం వినము, వినలేము కూడా. ఎందుకంటే వారందరికీ కూడా తలలో నాలుగులాగా, అందులో మీరు ఇంకా రిటైర్డ్ ఎంప్లాయీస్ వస్తే ఇంకా చాలా మరి మంచి మనసుతో మీకు ఖచ్చితంగా సహాయం చేయాలనే ఒక మంచి దృఢ సంకల్పంతో వారు మాట ఇస్తే ఎంత దూరమైనా వెళ్తారు అనే దానికి మరి ఇందాకనే మన బండి శ్రీనివాసరావు మాట చెప్పారు. ఇళ్ల పట్టాలు ఎలక్షన్స్ దగ్గరకు వస్తున్నాయి, ఇళ్ల పట్టాలు ఇవ్వాలని ప్రజలకు ఇచ్చారు మాట. ఆ మాట కనుక నేను నిలబెట్టుకోలేకపోతే నేను ఎలక్షన్స్ కూడా నేను మరి వెళ్ళను అని ఈ రోజుల్లో మరి ఏ నాయకుడు చెప్తాడు అనే దాన్ని మీరందరూ ఒకసారి గుర్తించుకోవాలి. ఎందుకంటే అందరికీ కూడా స్వలాభాల కోసం, స్వకుటుంబ ప్రయోజనాల కోసం ఈనాడు రాజకీయాల్లోకి వచ్చి ముందుకు పోతూ ఉంటుంటే మరి మన వాసన మాత్రం ఇన్ని సంవత్సరాలు ఒకే చోట, అంటే జనరల్ గా చాలా మంది ఎమ్మెల్యే క్యాండిడేట్స్ మీరు అభ్యర్థులు చూడండి, ఈ రోజు ఒక నియోజకవర్గంలో పోటీ చేస్తే నెక్స్ట్ 5 ఇయర్స్ ఇంకో నియోజకవర్గంలోకి వెళ్తున్నారు. కానీ వాసన మాత్రమే వారు స్టార్ట్ చేసినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా ఇదే నియోజకవర్గంలో మరి ఎంతగా అందుబాటులో ఉంటున్నారు, మరి ప్రజలందరూ కూడా ఎంత నమ్మదగిన నాయకులు అనేది ఈ సందర్భంగా మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి.
గ్రామ వార్డు సచివాలయాలు ఏర్పాటు చేసి ప్రజలందరికీ కూడాను మరి పరిపాలన అందుబాటులో తీసుకురావటం, మరి అదే కాకుండా అనేక బలహీన బడుగు వర్గాల ప్రజలందరికీ, పేద ప్రజలందరికీ.
వాసు గారి గురించి తెలియనటువంటి వాళ్ళు ఎవరూ లేరు. గత 25-30 సంవత్సరాల నుంచి అందరికీ తెలిసినటువంటి balineni శ్రీనివాసరెడ్డి గారు అంటారు వాసు, అందరికీ అదే విషయం. వారికి మనం రేపు రాబోయే ఎలక్షన్లో మ్యాక్సిమం సహాయ సహకారాలు 100% చేయాలని, చేస్తామని కోరుకుంటున్నాను, చేస్తామని హామీ కూడా ఇస్తున్నాను సార్.
అలానే మన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు నాకు తెలియదు కానీ మా వాళ్ళు చిత్తూరు జిల్లా వాళ్ళ ఫ్రెండ్స్ చెప్పారండి, చాలా మంచివాడు, సహృదయుడు, అడిగితే ఒక పని చేస్తాను అని చెప్తే ఖచ్చితంగా చేస్తారు, చాలా మంచివాడు అని నా ఎంకామ్ క్లాస్మేట్స్ తిరుపతిలో ఉన్నటువంటి వాళ్ళు చెప్పారు. దయించి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారికి మన వాసు గారికి ఇద్దరికి మీ సహాయ సహకారాలు 100% అందించాలి.
అయితేనేమి దానివల్ల చాలా ఇబ్బందులు పడుతున్నాము. అది కూడా ఈ సందర్భంలో ఇచ్చి ఉంటే ఇంకా చాలా బాగుండేది అని ఒక టచ్ చేసి వదిలిపెట్టాడు. ఇక్కడ ఒక విషయం చెప్పాలి మీకు. 85, 86, 87లో ఎన్టీ రామారావు గారు 7 డిఏలు ఆపాడు. 7 డిఏలు ఆపారు. అప్పుడు మేము సుప్రీంకోర్టు వరకు వెళ్ళాము. 87 చంద్రబాబు అంటాడు, స్వామి నువ్వు బలవాడివే. ఆ తర్వాత మేము ఏం చేసామంటే సుప్రీంకోర్టుకు వెళ్ళాము. సుప్రీంకోర్టుకు వెళ్తే ఒక జడ్జిమెంట్ వచ్చింది. మీరందరూ అయితే పెన్షనర్స్ కాబట్టి ఇది చెప్పవలసిన సందర్భం కాబట్టి చెప్తున్నా. సుప్రీంకోర్టులో ఒక జడ్జిమెంట్ ఏమొచ్చిందంటే, the government they may give or they may not give, it depend upon the finance position of the government. ఇవ్వకపోతే ఏది డిఏ కానీ డిఆర్ కానీ పెన్షన్ కాదు. కాబట్టి అక్కడ కూర్చున్నటువంటి వాడు చీఫ్ minister వచ్చేసి మోనార్క్ కాదు, అక్కడ ఫైనాన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళ చేతిలో ఉంటుంది వీళ్ళ వ్యవహారం అంతా. ఆ ఫైనాన్స్ వాళ్ళకు వీళ్ళు తెలియదేం కాదు. అప్పుడు మేము చెన్నారావు దగ్గరికి వెళ్ళాము. చెన్నారావు దగ్గరికి వెళ్తే మా ప్రభుత్వం వస్తే మేము ఇస్తామయ్యా అని చెప్పారు. అట్టే గెలిచాము, అదృష్టవంతం 7 డిఏలు ఇచ్చేశారు. తర్వాత 2003లో 5 డిఏలు ఆపాడు చంద్రబాబు నాయుడు గారు. అప్పుడు ఆపినప్పుడు మేము ఏం దిక్కుతోచక అప్పుడు వైఎస్ఆర్ గారు ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నాడు. ఆయన దగ్గర తీసుకొని వెళ్ళాము. 67 మంది ఎమ్మెల్యేతో సంతకాలు చేయించుకొని తీసుకుపోయి ఇచ్చాము. అప్పుడు యండమూరి రామకృష్ణ గారు ఏమనంటే నేను ఇచ్చే అవకాశం లేదని నా చేత కాదన్నాడు. అప్పుడు చీఫ్ minister గారి దగ్గరికి వెళ్ళాము. చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్తే ఆయన ఏమన్నాడంటే, బాగా వినాలి మీరు ఇది, నేను ప్రతిపక్షంలో కూర్చోడానికైనా సిద్ధమే కానీ నేను ఇవ్వలేను అన్నాడు. తదాస్తు అన్నారు. మన పెన్షన్స్ అందరూ దీవించారు. ఆయన ప్రతిపక్షానికే పరిమితం అయిపోయాడు. అది జరిగింది ఆ రోజు. ఎందుకంటే నేను ప్రత్యక్షంగా దాంట్లో పాల్గొన్నవాడిని కాబట్టి నేను చెప్పగలుగుతున్నా. ఏదో విని ఎక్కడో విని మీకు చెప్పడం కాదు ఇది. నేను ప్రత్యేకంగా పాల్గొన్న ప్రతి మీటింగ్లో పాల్గొన్నటువంటి వాడిని, ప్రతి సీజన్ దగ్గర వెళ్ళినటువంటి వాడిని కాబట్టి జరిగింది అది. అయితే ఇక్కడ ఒక విషయం ఏం జరిగిందంటే, అది లోపమనండి ఇంకోటనండి, చంద్రబాబు నాయుడు గారు 2019లో మీకు IR 20% ఇస్తున్నామని జీవో ఇస్తూ జూన్ నుండి ఇంప్లిమెంటేషన్ అని ఇచ్చాడు ఆయన. జూన్ నుండి ఇంప్లిమెంటేషన్ అన్నప్పుడు చీఫ్ మినిస్టర్గా వచ్చినటువంటి కొత్తగా చీఫ్ మినిస్టర్ గారు ఏం చేశారంటే అత్యుత్సాహం పట్టలేక ఆయన జీవో ఎటు ఇచ్చాడు కాబట్టి ఆ జీవోని 20% ఇచ్చి ఫిట్మెంట్ 23% ఇచ్చినా కానీ ఆయనకు దాసోహం అనేవాళ్ళు ప్రభుత్వం మొత్తం.
ఈ కార్యక్రమానికి పిలిచిన వెంటనే వచ్చినటువంటి రిటైర్డ్ ఎంప్లాయీస్ అందరూ కూడా పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. మరి గతంలో కూడా 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిపించిన దాంట్లో ఎంప్లాయీస్ ప్రధాన పాత్ర వహించినటువంటి పరిస్థితులు ఉన్నాయని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. అందరూ కూడా అంటే ఇప్పుడు రిటైర్డ్ అయ్యుండొచ్చు, కానీ 99 నుంచి నేను ఎమ్మెల్యేగా ఉన్నాను. అప్పుడు ప్రతిసారి కూడా ప్రతి ఎలక్షన్లో నేను ఓడిపోయిన 2014లో కూడా పోస్టల్ బ్యాలెట్లో నాకు మెజార్టీ వచ్చిందని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను. మరి ఎప్పుడు కూడా ఎంప్లాయీస్ సంబంధించి ఎప్పుడు ఎవరు వచ్చినా కూడా ఫస్ట్ కమ్ బెస్ట్ అన్నట్టుగా ఎవరు వస్తే వాళ్ళకి ముందర ట్రాన్స్ఫర్ వస్తే నేను సంతకం పెట్టేవాడు. నువ్వు ఏది కులం అనేది నువ్వు ఏంటి అనేది కూడా చూసేవాడు కాదు. మనం ఎవరు వచ్చినా కూడా ఇబ్బందులు ఉన్న వాళ్ళని సహాయం చేయాలనే ఉద్దేశంతో ఎంప్లాయీస్ ట్రాన్స్ఫర్ కానీ అన్నీ కూడా ఎక్కడ కూడా అవినీతి లేకుండా చేశారు కూడా నేనైతే వెంకటేశ్వర స్వామి సాక్షిగా చెప్తున్నాను కూడా ఈ సభలో తెలియజేసుకుంటా ఉన్నాను. ఒకటైతే నేను మినిస్టర్గా ఉన్నప్పుడు, ఎలక్ట్రికల్ మినిస్టర్గా ఉన్నప్పుడు మాకు అప్పుడు శ్రీకాంత్ ఉండేవాడు సెక్రటరీగా. ఆయన ఎంప్లాయీస్ తోటి యూనియన్ల తోటి మాట్లాడేవాడు కాదు, దూరంగా పెట్టేవాడు. ఎంప్లాయీ యూనియన్ వాళ్ళందరూ నా దగ్గరికి వచ్చేవాడు. సార్ మీరైతే వస్తే నేరుగా మీ దగ్గర రాగలుగుతున్నాం, కానీ ఆయన దగ్గర పోవటం మా వల్ల కావటం లేదని చెప్పంటే నేను గొడవ చేసి 2 సార్లు యూనియన్ మీటింగ్ వాళ్ళందరితో కలిపి మీటింగ్ నేనే పెట్టించి శ్రీకాంత్ని కూడా పిలిపించి వాళ్ళ సమస్యలు తెలుసుకొని పరిష్కారం చేసేదానికి నా శాయశక్తులు కృషి చేశాను. మరి అప్పుడు డిఎల్ కూడా, అప్పుడు కరోనా టైంలో డిఎల్ కూడా ఇవ్వలేని పరిస్థితి ఉన్నప్పుడు లేదు ఇవ్వాల్సిందని చెప్పి నేను 2 డిఏలు మా ఎలక్ట్రికల్ ఎంప్లాయీస్కి ఆ రోజు నేను ఇవ్వటం జరిగిందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. అంటే ఎంప్లాయీస్ని ఇబ్బంది పెట్టకూడదనే ఉద్దేశంతో చాలా మేము సాయం చేయడం జరిగింది. అప్పుడు అనేవాడు సార్, ఆయన శ్రీకాంత్ గారు అనేవాడు, ఐఏఎస్ ఆఫీసర్, సార్ మీరు చాలా ఇది చేస్తున్నారు సార్ ఎంప్లాయీస్కి, నేను ఐఏఎస్ ఆఫీసర్ సార్, నాకంటే కరెంట్ ఎంప్లాయీస్కి ఏఈకి నాకంటే ఎక్కువ జీతం సార్ అనేవాడు. ఇది వాస్తవం, ఒక్కసారి కాదు 10 సార్లు చెప్పాడు అన్నమాట నాకు. తర్వాత నేను క్లియర్ తర్వాత చూస్తే వాస్తవం అనిపించింది. అప్పుడు ఎలక్ట్రికల్ ఎంప్లాయీస్కి చాలా శాలరీస్ చాలా ఎక్కువ ఉండే, మిగతా ఎంప్లాయీస్ కంటే పోలిస్తే శాలరీస్ ఎక్కువ ఉండే. సార్ మీరు దానికి మరి డిఎల్ ఈ కరోనా టైంలో ఎందుకు ఇయటం అంటే ఏంటి, మొదటి నుంచి వస్తుంది, ఆనవాయితీ ఇస్తున్నారు, మనం ఎందుకు ఆపాలండి, నేను నాకు ఆ చెడ్డ పేరు నాకు వద్దు, ఇవ్వాల్సిందే అని చెప్పి నేను అట్లా మాట్లాడి ఎంప్లాయీస్ చేయడం జరిగింది. మరి ఈరోజు రిటైర్డ్ ఎంప్లాయీస్ జరిగిన విషయాలు మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది, ఖచ్చితంగా ఉంది. అప్పుడు ఈ ఫిట్మెంట్ అప్పుడు కూడా ఐఆర్ఏ ఉన్న 27% ఇచ్చారు, ఫిట్మెంట్ దానికి సంబంధించి 23% అనమాట, అంతేనా? 23% ఇచ్చారు. దానికి నేనైతే సీను తెలుసు, సీను కూడా తెలుసు అనుకుంటాను, సీఎం దగ్గర పోయి గంట సేపు చర్చించాను, పోరాడాం. కానీ ఐఏఎస్ ఆఫీసర్ పండిస్తే కదా మన మాట, వాళ్ళ డామినేషన్ ఎక్కువైపోయింది. సో దానికి నేను నా వరకైతే నేను సీఎం గారితో ఏదైనా ఓపెన్గా మాట్లాడతాను. దానివల్ల నేను చెడు కూడా అయ్యాను కొన్నిసార్లు. అయినా కానీ మనం ప్రజల్లో ఉన్నప్పుడు మనం భయపడాల్సిన పనే ఉంది, నేను అందుకని మాట్లాడతాను. ఏ విషయమైనా కానీ డైరెక్ట్గా మాట్లాడేవాడిని. ఆయన అనేవాడు, సీఎం గారు వాసన వస్తున్నాడు, ఏదో ఒకటి చేస్తాడు చూడండి ఆయన. అంటే మనం ఉన్నది చెప్పాలి, ప్రజల్లో జరుగుతున్నటువంటి ఏ విషయమైనా కానీ ముఖ్యమంత్రి గారికి ఏం ఫీడ్ ఇస్తారు కొంతమంది, ఆయన మెప్పు కోసం ఐఏఎస్ ఆఫీసర్లు ఏదో ఒక రకంగా ఫీడింగ్ ఇస్తారు. కానీ మనం ఒక ఎమ్మెల్యేగా ఆయన మంచి కోరిక వాళ్ళుగా మనం ప్రజల్లో జరుగుతున్నటువంటి ఇబ్బందులను చెప్పాల్సిన బాధ్యత ఎమ్మెల్యేలకు ఉందనే ఉద్దేశంతో నేను చెప్పేవాడిని తప్ప వేరేది నేను కూడా తెలియజేసుకుంటాను. దానివల్ల నేను నష్టపోయినా పర్వాలేదు, కానీ అందరూ కూడా ప్రజలందరూ కూడా సీఎంని ఏమనుకోకుండా సీఎం జరుగుతున్నటువంటి ఇబ్బందుల్ని చెప్తే కానీ ఆయనకి మనసులోకి ఎక్కదని ఉద్దేశంతో చెప్పేవాడిని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఇంతమంది రిటైర్డ్ ఎంప్లాయీస్ ఉన్నారు, చాలామంది మా నాన్నగారితో సంబంధాలు ఉన్నటువంటి ఎంప్లాయీస్ కూడా, అంటే అందరూ కూడా ఇప్పుడు వచ్చి ఉండరు, కానీ ఇంకా అంటే వాళ్ళు రాలేని పరిస్థితిలో ఉండుంటారు. వాళ్ళందరూ కూడా పరిచయాలు ఉన్నాయి. ఎప్పుడు కూడా మాకు నేను ఫోన్ చేస్తుంటే కూడా ఫుల్గా రెస్పాండ్ అవుతున్నారు. ఏమైనా కానీ మీ వరకు మేము ఖచ్చితంగా ఓటేస్తామని చెప్పి అందరూ కూడా చెప్తున్నారు. చాలా సంతోషం వేస్తుంది నాకు నిజంగా ఓటు చేస్తుంటే. మీరు అందరూ కూడా నాకు సపోర్ట్ చేస్తున్నందుకు ఈ 5 సార్లు గెలిపించారు. కానీ ఇప్పుడు ఏంటంటే నాకు కరెక్ట్గా 60 ఇయర్స్ ఇప్పుడు నేను కూడా రిటైర్డ్ అవుదాం అనుకుంటున్నా. ఈసారి మీలాగా రిటైర్మెంట్ తీసుకుందామని. రాజశేఖర రెడ్డి గారు ఎప్పుడు అంటుండేవాడు, 60 సంవత్సరాలకి రాజకీయాలు కూడా రిటైర్డ్ అవ్వాలి అనేవాడు. అదేదో పాపం ఆయన మాట ఎందుకన్నాడు కానీ ఆ దేవుడు కూడా కరెక్ట్గా 60 ఇయర్స్కి ఆయన తీసుకుపోయాడు. ఆయన మాటలు ఆయన అంటుండేవాడు అట్లా, ఆ దేవుడు అట్లా ఆయన 60 ఇయర్స్కే రిటైర్డ్ చేసినాడు. నేను ఎందుకు అంటున్నానంటే ఇప్పుడు నాకు ఇంకా తిరిగే ఓపిక ఉంది, ఇంకా చేయగలను. కానీ ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయాలు విలువలతో కూడిన రాజకీయాలు కనపడటంలా, అది నా బాధ. ఈ గతంలో నేను చూశాను కానీ అప్పుడు విలువలు ఉన్నాయి రాజకీయాలు. ఎవరి మీద పోటీ చేసుకున్నా ఎవరి పాటి వాళ్ళు ఓట్లు అడుగుతారు, ఎవరి పాటికి వాళ్ళు ప్రజాస్వామ్యబద్ధంగా జరిగాయి. ఇప్పుడు అబద్ధాలు, నీచము, పేపర్లు అసలు ఎంత నీచంగా ఉన్నాయంటే చూస్తేనే అసహ్యం వేస్తూ ఉన్నాయి. అంటే నేనేదో గొప్ప, నేనేదో మంచివాడిని అని చెప్పడం కాదు, అట్లా అనిపిస్తూ ఉంది. ఈ విలువలు అనేది లేకుండా పోతా ఉన్నాయి ఈ రాజకీయాలు అనేది అనిపిస్తుంది. హ్యాపీగా ఈ 5 సంవత్సరాల నుండి హ్యాపీగా మీతో పాటు మీ ఖచ్చితంగా కూడా రిటైర్డ్ ఎంప్లాయీస్కి మంచి బిల్డింగ్ ఒకటి సైజ్ తీసుకొని మంచి బిల్డింగ్ కట్టిస్తాం. ఈసారి ఇస్తే మీతో పాటు మేము కూడా వచ్చి కూర్చొని ఎంజాయ్ చేస్తాం కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మీ అందరూ కూడా మాట ఇస్తున్నాం, ఖచ్చితంగా మంచి సైట్ ఇచ్చి చూపించి మంచి సైట్ అదే ఎక్కడ ఉన్నా కూడా మంచి సైట్ ఖచ్చితంగా రిటైర్డ్ ఎంప్లాయీస్కి సంబంధించి అంటే ఇప్పుడు రకరకాల ఉండుంటాయి. అదే అట్లా కాకుండా కామన్గా ఒకటే పెద్దది సైట్ ఇచ్చి దాంట్లో నా వంతు సహాయం చేస్తాను, లేకపోతే నా ఇండస్ట్రీస్ వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని కూడా కట్టించేదానికి కూడా నేను గట్టిగా సహాయం చేస్తాను, నా వంతు కృషి చేస్తాను కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. దాంట్లో అందరు కూడా ఈ రిటైర్డ్ అయిన తర్వాత ఏదో హ్యాపీగా సాయంత్రం పూట 2-3 అవర్స్ కాలక్షేపం చేసేదానికి అన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేసి ఖచ్చితంగా మాట చెప్పాను, మాట నిలబెట్టుకుంటానని కూడా సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. మరి మీ అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు కూడా నేను ఎప్పుడు చూస్తుంటాను, ఆయన ముఖ్యమంత్రి గారు మీదే అంటే ఎంప్లాయీస్కి వ్యతిరేకంగా ఏదో చేస్తున్నాడు అని చెప్పి ఫీలింగ్ మీకు ఉండొచ్చేమో. కానీ ఆయన ఏంటంటే సంక్షేమ పథకాలు మాట ఇచ్చాను, అది ఇవ్వాలి అనేది ఒకటి. రెండోది ఏంటంటే ఆయన ఎప్పుడు పాజిటివ్గా ఆలోచిస్తాడు, అదే నెగిటివ్గా ఎప్పుడు ఆలోచించడు. ఎప్పుడు కూడా అధికారులతో ఎట్లా ఒకటి డబ్బులు చేయండి అయ్యా, ఎంప్లాయీస్ కూడా ఇబ్బంది పెట్టద్దు, మనం ఎట్లా ఒకటి చేయాలంటే కొంత ఈ ఐఏఎస్ ఆఫీసర్కి మీకు ఏం తగాలున్నాయో నాకు తెలియదు కానీ కొంచెం ఇచ్చేస్తూ ఉంటారు. ఖచ్చితంగా కూడా మరి రిటైర్డ్ ఎంప్లాయీస్కి సంబంధించి మరి 1వ తేదీ అయితే రావటం లేదు, 7వ తేదీ అనుకుంటా వస్తున్నాయి. ఆయన ఏమంటున్నాడంటే సీఎం 1వ తేదీ వదిలేసేయండి, 7వ తేదీ పెట్టుకోండి రిటైర్డ్ ఎంప్లాయీస్కి, మళ్ళీ నెక్స్ట్ మంత్ 7వ తేదీ వస్తాయి కదా, అట్లా పెట్టుకోండి అన్నట్టుగా ఆలోచిస్తున్నాడు. అది అందరూ కూడా కరెక్ట్ కాదు, మళ్ళీ 1వ తేదీ ఇవ్వాలని చెప్పంటే సరే, ఖచ్చితంగా నేను రిటైర్డ్ ఎంప్లాయీస్ విషయంలో రేపు గవర్నమెంట్ వస్తే తప్పకుండా పోరాటం చేసి 1వ తేదీకే వచ్చేటట్టుగా నా వంతు నేను కృషి చేస్తానని చెప్పి కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. ఎందుకంటే రిటైర్డ్ ఎంప్లాయీకి సంబంధించి ఏజ్డ్ పీపుల్ ఉంటారు, మందులకు కానీ ఇవన్నీ మన శ్రీనివాసరావు గారు చెప్పినట్టు వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేసేదానికి గట్టిగా సీఎం గారితో నేను మాట్లాడి తప్పకుండా సీఎం గారు కూడా పాజిటివ్గా ఉంటారు కాబట్టి తప్పకుండా ఆయన చేస్తారని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఏమన్నా ఇబ్బందులు జరుగుంటే కూడా మమ్మల్ని మా జగన్ని కూడా కొద్దిగా మీరు దయచేసి అందరూ కూడా పెద్ద మనసు చేసుకొని మరి రాజశేఖర రెడ్డి గారు ఆయన కుటుంబం మరి ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమాలు కానీ గుర్తుపెట్టుకొని మీ అందరూ కూడా ఎప్పుడు కూడా మీకు తెలుసు, ఎప్పుడు కూడా ఏ ఇబ్బంది వచ్చినా కూడా మీ వాసుకున్నాను అనుకొని మీ బిడ్డగా మీ అందరి ఆశీస్సుల కోసం నేను ఈరోజు ఈ కార్యక్రమం పెట్టాం. ఎందుకంటే పెద్దలు నాకంటే వయసులో ఉన్న పెద్దలు కాబట్టి రిటైర్డ్ ఎంప్లాయీస్, మరి మీ ఆశీస్సులు ఉంటే తప్పకుండా నేను శిక్ష కొడతాననేది నమ్మకం నాకు ఉందని కూడా తెలియజేసుకుంటూ మీ అందరి సహకారంతో మరి గెలిస్తే తప్పకుండా మీ రుణం నేను తీర్చుకునేదానికి నా సాయశక్తులా కృషి చేస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. కూడా police డిపార్ట్మెంట్ జరిగినటువంటి సైట్ విషయం అది కోర్టులో ఉన్నది. దాని మీద ఈసారి మటుకి గట్టిగా పోరాటం చేసి ఆ police రిటైర్డ్ police వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళకి ఆ సైట్ ఇచ్చేదానికి నా సహాయ శక్తులు కృషి చేస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నా. అక్కడ ఇవ్వలేకపోయినా అంటే ఆ కోర్టులో ఏమైనా ప్రాబ్లం వచ్చినా కూడా పక్కనే వేరే సైట్ ఉంది, అక్కడైనా ఇచ్చి ఖచ్చితంగా మాట నిలబెట్టుకుంటానని చెప్పి కూడా police డిపార్ట్మెంట్ వాళ్ళకి నేను మాట ఇస్తున్నానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మరి రిటైర్డ్ ఎంప్లాయీస్ అందరికీ కూడా మరి పేరు పేరున తెలుపుకుంటూ, రేపు జరగబో ఎలక్షన్స్లో నాకు మరి ఎంపీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని ఇద్దరిని కూడా గెలిపించాలని చెప్పి కూడా మిమ్మల్ని ప్రాధాయపడుతూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you.